మీరు ఈ వ్యర్థమైన వాటిని
ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు
విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని
తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాను.
మీకు సువార్త ప్రకటిస్తున్నాను. దేవుని స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
మీరు చెప్పవలసిన సువార్త ఒకటే, యేసు ప్రభు దగ్గర మీరు ఎందుకు వెళ్తున్నారని ఎవరైనా అడిగితే మీరు చెప్పవలసిన శుభవార్త ఏంటో తెలుసా?
హల్లెలూయా.
ఆకాశమును, భూమిని,
తలకి
సముద్రమును.
సముద్రమును, పర్వతములను. ఇందాక వస్తుంటే కొండ చూసాం మా ఇద్దరం అని. వస్తుంటే రోడ్డు అంటే వస్తుంటే సహోదరి చూడండి కొండ ఎలాగుందో అంటుంది ఆవిడ.
నుండంగాన
గుండు గీసేసినట్టుంది అది. ఎప్పుడు చూడలేదు ఇలాంటి కొండ. నేను చాలా రకాల కొండలు చూసాం.
మార్బుల్ కొండ అండి.
వావ్, ఏదో మంచి పేరెట్టారు పిలవమని గారు దానికి,
మార్బుల్ కొండ. మార్బుల్.
మార్బుల్ కొండ. నిజంగా చాలా నున్నంగా ఉందండి. అక్కడ ముంచంగిపుట్టు, అమ్మలు కూడా, మాస్కాండ, పాడేరు అవతల చాలా కొండలు చూసాం, కానీ ఇలాంటి కొండ ఎక్కడ మాకు కనబడలేదు.
హల్లెలూయా.
కానీ ఆ కొండను సృష్టించిన సృష్టికర్త ఎవరు? ఆ బండను చెక్కినోడు కాదు. నేను ఎక్కడికి వెళ్ళా చెప్తున్నాను ఈ మాటలు నా శుభవార్తలో. చెప్పండి చెప్పండి. చెట్టు యొక్క కొమ్మ నరిగితే, చెట్టుని కొమ్మ నరిగితే ఏమవుతుంది? అది కొమ్మ అనండి అందరూ.
కొమ్మ.
కొమ్మ.
దాన్ని చెక్కితే బొమ్మ అనండి అందరూను.
దాన్ని చెక్తే బొమ్మ.
చెట్టును నరికితే కొమ్మ, ఆ చెక్కిన కొమ్మని చెక్కితే బొమ్మ, దాన్ని గుళ్ళో అటుకెళ్ళి ఎడితే బొమ్మ.
బొమ్మ.
చెప్పండి మరలా.
బొమ్మ.
అమ్మ.
చెట్టును నరికినటువంటి ఆ కొమ్మను నరికితే కొమ్మ అయింది, ఆ కొమ్మని చెక్కితే బొమ్మ అయింది, బొమ్మను అటుకెళ్ళి గుళ్ళెడితే అమ్మ అయింది. అమ్మ దేవుడు కాదు, బొమ్మ దేవుడు కాదు, ఆ కొమ్మ దేవుడు కాదు. ఆ చెట్టుని సృష్టించిన వాడే, ఆ చెట్టును పుట్టించిన వాడే సృష్టికర్త అయినటువంటి జీవము గల దేవుడు.
దేవుడు. ఆమేన్.
అది చెప్పాలండి మనం అర్థమయ్యే రీతిలో. ఎలాంటివి చెప్పం మనం. యేసయ్యను నమ్ముకో, యేసు ప్రభు నమ్మేసుకుంటే నీ పిల్లకి పెళ్ళి అయిపోతుంది. యేసయ్యను నమ్మేసుకో, నీ పిల్లోడికి పిల్లోడు పుట్టేస్తాడు. యేసయ్యను నమ్మేసుకో, నువ్వు పెద్ద ఇల్లు కట్టేస్తావు, అప్పులు అయిపోతావు, తిప్పలు పడుతుంటావు, తర్వాత మరలా యేసుబాబు దగ్గరికి వస్తుంటావు. కాదు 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 కాదు. ఏం చేయాలంటే ఫస్ట్ నీ హృదయంలో ఉన్న పాపాన్ని నువ్వు కడుక్కోవాలి అంటే సృష్టికర్త అయిన జీవము గల దేవుని దగ్గరికి నువ్వు రావాలి.
హల్లెలూయా.
ఆమేన్.
వచ్చిన తర్వాత ఆ జీవము గల దేవుడు ఎలాంటి వాడు, ఎక్కడనే ఉన్నాడు, అసలు ఏం చేస్తున్నాడు నీకు అర్థమవుతుంది. సృష్టికర్త అయిన దేవుడు చేసినటువంటి సృష్టి అంతా కూడా 5 రోజుల్లో ముగించాడు. ఆరవ రోజు ఏం చేయడానికి వచ్చాడు?
నరుణ్ణి
మనిషిని చేయడానికి. ఆ మధ్యలో ఎక్కడో కనబడకుండా ఉండలేదంట, భూమి మీద దిగి వచ్చేసాడు. నేల మట్టితో నరుని నిర్మించడానికి కిందకి దిగి వచ్చేసాడు మన కోసం. ఆయనే అంత తగ్గించుకుని వచ్చినప్పుడు మనం ఎందుకంటే తగ్గించుకోవడం?
మీకు అర్థమవుతుందా? తెగ్గింపుకుని తెగ గింపుకుని చాలా తేడా ఉంది. తెగ గింజుకునేది ఏంటో తెలుసా? కోడి పీక కోసి సడిసేస్తాడే ఆ సిగరెట్ సెంటర్లో డబ్బాలోనే. అది ఏం చేస్తుంటది? డ్యాన్స్ చేస్తుందా?
గింజుకుంటారు.
గింజుకుంటది.
గింజుకు. అది తెగ గింజుకోవడం అంటేనే ప్రాణం పోయేటప్పుడు గింజుకుంటాం. ఎవరైతే అహంకారంతో అధికారముతో దేవుని గురించి అనాలోచనంగా మాట్లాడుకునేవారు గింజుకుంటారే, వాళ్ళు గింజుకునే గర్వానికి తర్వాత, గర్వానికి ముందు నాశనానికి ముందు ఏమి నడుస్తుందంట?
గర్వం.
గర్వం నడుస్తుంది. నాశనానికి ముందు అంటే వాళ్ళు ఇంక ఈ లోకం నుండి వెళ్ళిపోయే ముందు నాశనం, ఆ గర్వం నడుస్తుంది. అలాగే వాళ్ళు మాట్లాడుతున్న మాటలన్నీ మనం పట్టుకుంటే భక్తి చేయలేము, ప్రభు కొరకు నిలబడలేము ప్రియులారా. గనుక ప్రభు జీవము గల దేవుడు నీకు కావాలి అంటే మొట్టమొదటి మాట యెహోషువలాగా నీవు నాతో ఉన్నావు అని మనము నమ్మాలి.
నమ్మాలి.
రెండవది చెప్పండి, శత్రువులు సైతం
ఏం
శత్రువులు
మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం ఏం చేయాలంట? దానియేలు వలె ఏ విధమైనటువంటి అనాలోచనపు మాట పలకడానికి వీలు
శుభవచన లేదు.
లేదు.
లేదు. ఏం పలకాలంట?
శుభవచనం,
రాజు చిరంజీవును.
మంచి మాట అనండి. అనండి, ఏ మాట?
మంచి మాట.
మంచి మాట. మంచి మాట, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపం రేపును.
మంచి మాటను
అర్థమవుతుందన్నమాట.
అవును.
మృదువైన మాట క్రోధమును చల్లారుతుంది,
కోపమును
క్రోధమును చల్లార్చును, కోపాన్ని
నొప్పించే మాట కోపాన్ని
రేపు
రేపుతుంది.
రేపుతుంది, రేపుతుంది. గనక మనం మృదువుగా మాట్లాడాలి, కోపం రప్పించే మాటగా ఉండకూడదు.
పడుకున్నాడు.
ఎవరైనా కనబడినప్పుడు వాళ్ళు నీతో మాట్లాడి మాట్లాడకపోయాను, ప్రైజ్ లార్డ్ బ్రదర్ అను, వందనాలండి అను. ఈ వందన వసిన సంగతి చాలా మందికి తెలియక చెప్పరండి. క్రైస్తవులే చెప్పుకోరు. పాస్టర్ గారు కనబడినా ఏవో మాట్లాడతారు కానీ వచ్చి వస్తుండగా ఏం చెప్పరు?
వందనాలండి చెప్పు.
చెప్పండి చెప్పండి, ఏం చెప్పాలట?
వందనాలు.
వందనం చెప్పిందంట. ఎలిజబెత్ అక్క ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రక్షకును కనబోతున్నటువంటి యేసు ప్రభు తల్లి ఆ ఇంట్లోకి వెళ్ళి అమ్మా వందనాలు అంటే ఎవరు పెద్ద ఎవరు చిన్న అంటే యేసు ప్రభు తల్లే పెద్దదే. ఆమె చాలా రక్షణ కనబోతుంది. ఆత్మీయంగా చూసుకుంటే రక్షకును కనబోతున్న తల్లి పెద్దది, శారీరకంగా అయితే ఎలిజబెత్ అక్క పెద్దది. అర్థమవుతుందా? యేసు ప్రభు కంటే ముందుగానే యోహాను పుట్టబోతున్నాడు. ఆల్రెడీ కడుపులో ఉన్నాడు ఎలిజబెత్ అక్క కడుపులో. చెప్పగానే వందనాలు చెప్పగానే అంట కడుపులో ఉన్న యోహాను గంతులు వేశాడంట.
బిడ్డ గంతులేస్తున్నాడు.
ఆమేన్.
గంతులు వేశాడంటే ఎంత పవర్ ఉండి ఉంటుందో ఆ యొక్క వందనానికి. ఏంటి నువ్వు చెప్తున్నావా వందనాలమ్మా అంటే, వందనాలయ్యా అంటే అలాగే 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 అంటే నీవు అలాగే అలాగే ఉంటావు.
వందనాలు. అలాగే
కాదు కాదు కాదు, వందనాలైనా నమస్కారానికి ప్రతి నమస్కారం ఖచ్చితంగా మనం ఏం చేయాలా?
పెట్టాలి.
చేయాలి.
చెప్పుకోవాలి. దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను కదా, మన ప్రభు మన పక్షమునున్నాడు.
మీ పక్షమునున్నాడు, నా పక్షమునున్నాడు. ఆయన ఎవ్వరికి విరోధి కాదు.
కాదు.
అందరినీ ఒకేలా ప్రేమిస్తాడండి. మనం అయితే అలా ప్రేమించాం. ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఒకరిని ఒకలా ప్రేమిస్తాం, ఒకలేమో భర్త చూసుకుంటాడు, ఒకలేమో భార్య చూసుకుంటుంది. నేనంటేనే ఇష్టం నీకు అంటారు కదా, డాడీ అంటేనే ఇష్టం, మమ్మీ అంటేనే ఇష్టం అంటారు. మన పక్షపాతి పార్షాలిటీ మనకు చేస్తుంది, కానీ దేవుడు అలాంటోడు కాదండి.
కాదు.
పక్షపాతి కాడు.
ఆయన పక్షపాతి కాదు. ఆయన ఎప్పుడు అందరినీ సమానంగా. అందుకే ఆయన అన్నాడు, యేసుక్రీస్తు
అందరికి
అందరికీ ప్రభువు.
అందరికీ ప్రభు. అందరికీనండి, అందరికా కొందరికా చెప్పండారా?
అందరికీ ప్రభు. అందరికీ.
మరి మీరు కొందరే ఉన్నారు ఈరోజు, మిగతా వాళ్ళందరూ ఎక్కడో వరిసే, ఒకలేమో మందు కొట్టుకుంటున్నారంట, ఒకలేమో ఆ కోత కోతున్నారంట, ఇంకొక.